గురు శుక్ర శనిభ్యశ్చ. ఆ పసుపు కుంకుమ మొత్తం రెండు నాగపడిగల మీద వేసేయండి. మంజలి కుంకుమ ఎలామే రెండు నాగత్త మీద కొట్టడంగా వేసేయండి. ఎలామే కొట్టడంగా పూజల మీద కాకుండా పక్కన తుడుచుకోండి. పూజ మీద పడామా పక్కన ఆ వేస్ట్ కవర్లన్నీ బ్యాక్ సైడ్. మీరు పూజ చేసిన రెండు నాగాన్ సుపారి టచ్ కరో. భోగి ప్రసమాయుక్తం నాగవల్లీదలేయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. కేతయామాస సృజామసి సంతతశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. హారతి చూసి కళ్ళకద్దుకోండి. పార్వతీ కళ్ళకద్దుకింగా అందరూ చెప్పండి, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. అందరూ నిదానంగా ప్రసంగ సాహినే నమో వయం వై రాజాయ నమః. మీరు నిలబడి వచ్చిన పనికింగా రైట్ సైడ్ తీన్ బార్ ఆత్మ పరిక్రమ కరో. యా పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అందరూ త్వమేవ భావేన రక్ష రక్ష దేవా పరిపూర్ణం తదవాహనాది ఉపచార త్వమేవ. అందరూ కూర్చోండి. ఎలా ఉగారిగా సవి బయటి. మీరు పూజ చేసిన రెండు నాగపడిగలు తాకి నమస్కారం చేసుకోండి. నమస్కారం కరో. పూజ చేసిన పసుపు కుంకుమ తీసి బొట్టు పెట్టుకోండి. పూజ ఫల ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాహాని సర్వాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానస్.
బాగా నిలబడు.